నమస్తే, welcome to redtv. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి అమ్మ.
సార్, మణిపద్మేహం ఒక వండర్ఫుల్ మెరాకిల్ని చేసింది. దాని గురించి అసలు ఎలా చెప్పాలో అనేది నాకు మాటలకు అందట్లేదు. ఎందుకంటే అంటే చిన్న బిడ్డకి తల్లినవ్వటం వల్ల చిన్న చిన్న పిల్లలకి ఏదైనా అది వస్తుంటే సున్నితంగా అయిపోతామేమో, ఇదివరకు ఇలా తెలియ తెలియదు. ఎందుకంటే మనకు పిల్లలు ఉంటే కదా, నాకు ఒక చిన్న పాప ఉంది కదా, ఏదైనా పిల్లలకి సంబంధించి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే భయం వేస్తుంది ఫస్ట్. ఏదైనా చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి హెల్ప్ చేయాలి అన్న థాట్ ఖచ్చితంగా వస్తుంది. ఇది చాలామందికి ఉంటుంది ఇట్లాంటి ఫీలింగ్. అయితే ఒక బాబుకి ఆ ఫొటోస్ కూడా ఇద్దాము. ఒక సర్జరీ జరిగింది, ఆ సర్జరీ సక్సెస్ కూడా అయ్యింది. కాలర్తో ఒక్కసారి మాట్లాడదామా సార్?
మాట్లాడాలి.
ఈ సర్జరీ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి డాక్టర్లది ఎంతటి పాత్ర ఉందో మణిపద్మహన్ మణిపద్మేహంది అంతకన్నా పెద్ద పాత్ర.
<laughs> ఎందుకంటే మనకి వైద్యో నారాయణో హరి, ఆ వైద్య నారాయణుని నిద్రలేపేది అంటే మనకి నాభిలో నారాయణుడు ఉంటాడు, విష్ణుమూర్తి ఉంటాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉండే చోటే మణిపూరక చక్రం.
<laughs> ఒకసారి మాట్లాడదామా సార్? అంతే.
దాని మంత్రమే మణిపద్మే.
అద్భుతం, మణిపద్మేహం. సో ఒక్కసారి కాలర్తో మాట్లాడదామా సార్?
తప్పకుండా నమ్ము.
హలో.
హలో అనుష గారు, నమస్తే అండి.
నమస్తే అండి పద్మిని గారు.
నమస్తే అండి, బాగున్నారా?
ఆ! బాగున్నామండి మేడం.
అనుష గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాబుకి సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగింది, కంగ్రాచులేషన్స్.
ఆ! చెప్పండి madam. Thank you అండి. Thank you so much.
మీ బాబు చాలా చాలా ముద్దుగా ఉన్నాడు.
First of all గురువు గారికి నా పాదాభివందనాలండి అసలు.
<laughs> Thank you. వింటున్నారు ఆయన.
చాలా అండి చాలా హ్యాపీ అండి అసలు.
అసలు చెప్పండి అమ్మా, ఏంటి బాబుకి ఏంటి సమస్య, ఏమైంది, ఏమొచ్చింది, అలాగే ఏంటి సర్జరీ ఎలా జరిగింది, మణిపద్మేహం ఎలా మెరాకిల్ చేసింది, చెప్పండి అమ్మా.
బాబ్ ఆ! చెప్తా మేడం నేను. బాబుకి ఏందంటే బై బర్త్ తోటే వచ్చిందండి.
బై బర్తా?
దానికి I ఆహ్, I eyeball వచ్చిందటనండి పైన.
అంటే కంట్లో?
అయితే ఏందంటే ఆహ్, అంటే బేబీ పుట్టడంతోటే వచ్చేసిందండి బాబుకి ఐ పైన.
ఓకే.
అయితే ఏందంటే మేము బాబు పుట్టిన తర్వాత ఎయిటీన్ డేస్ బేబీ నుంచి మేము హ ఎల్‌వి ప్రసాద్‌కి తీసుకెళ్ళామండి మేము. ఆహ్, తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఆహ్, సిక్స్ మంత్స్‌కొకసారి, సిక్స్ మంత్స్‌కొకసారి ఇప్పుడు సర్జరీ చేస్తాము. ఇంకొ కొంచెం టైం పడతదని చెప్పారండి వాళ్ళు. బాబుకి ఫైవ్ ఇయర్స్ వచ్చాక కూడా అసలు మాకు సాటిస్ఫాక్షన్ లేదండి అసలు. బాబు చూస్తేనేమో అంత క్యూట్‌గున్నాడు. ఏడికన్నెల్ ఆ!
చాలా క్యూట్గా ఉన్నాడు పిల్లాడు. <laughs>
ఎ ఎక్కడికెళ్ళినా గూడా అయ్యో! బాబు ఇంత అందంగున్నాడు. అయ్యో! కంట్లో అలా వచ్చేసిందని చాలా బాధగుండేదండి అసలసలు. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి అసలు నేను ఏడవని రోజంటూ ఉండకపోయేదండి అసలు.
I can understand.
లాస్ట్‌కి ఏంటంటే మేడం ఒక్కటే ఒక వీడియో చూసానండి యూట్యూబ్‌లో నేను. ఆహ్, యు మణి పద్మేహం వీడియో చూసానండి. గురువుగారు కూడా నేను ఆ రోజే కాల్ చేశానండి అసలు. <chuckles> చెప్పినాక గూడా మాకు ఎప్పుడండి మేడం అంటే మాకు అక్టోబరు లెవెన్‌కి అపాయింట్‌మెంట్ వచ్చిందండి. ఆ! మణిపద్మేహం అంటే నేను తలుచుకోని రోజే లేదు మేడం అసలు. మణిపద్మేహం, మణిపద్మేహం, మణిపద్మేహం అని లేచి నుంచి మొదలుపెడితే నేను పడుకున్నా గూడా నేను మణిపద్మేహం చదువుకుంటూ కూర్చునేదాన్ని మేడం నేను.
<laughs> బాబు కోసం.
ఒక్ ఆ! బాబు కోసం. ఒకరోజు ఏందంటే మేడం అసలు ఇది చెప్పాలంటే కూడా కొందరు ఫేక్ అనుకోవచ్చు మేడం. నేనసలు ఏడ్చుకుంటా మణిపద్మేహం చదువుకుంటుంటా మేడం అసలు. ఆ సూర్య భగవానుడు ఉదయిస్తున్నట్టుగా నాకు మన <smacks lips> ఎట్లా అంటే ఎర్రటి ఇట్లా ఉదయిస్తాడు చూడు మేడం పొద్దు పొద్దున్నే.
అవును అవును.
అసలు నాకు కలలో అవుపించిందండి మేడం అసలు. ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీ అబ్బా! దేవుడా నువ్వు ఉన్నావు అసలు నాకు చాలా అనిపించింది అసలు మేడం అసలు. మళ్ళీ నేను గురువుగారికి నేను ఒక మెసేజ్ పెట్టానండి. గురువుగారు ఈరోజు మా బాబుకి ఆపరేషన్ అంటే గూడా గురువుగారు స్పందించి గూడా త సూర్య భగవాన్ని వేడుకొని నాకు వాయిస్ మెసేజ్ గూడా పంపించాడండి. చాలా హ్యాపీ అసలు. మరి ఇంకొక ఏంటంటే మేడం మేము బాబుకి ఫార్టీ ఫైవ్ డేస్ స్టిచెస్ అలాగే ఉన్నాయండి.
కళ్ళకి.
ఆ! కళ్ళకి ఫార్టీ ఫైవ్ డేస్‌ని బాబుని ఒక చిన్న పిల్లోనిలాగా నలపకుండా మేము చాలా కాపాడుకుంటూ వచ్చినామండి. బాబు గూడా రోజు ఎర్లీ మార్నింగ్ స్నానం పోయడంతోటే మణిపద్మేహం, మణిపద్మేహం అనుకుంటాడు మేడం అసలు.
అద్భుతం అద్భుతం అద్భుతం.
అసలు చాలా హ్యాపీ అండి. మాకు మణిపద్మేహం చాలా సక్సెస్ ఇచ్చిందండి మేడం మాకు మా లైఫ్‌కి.
సో ఎన్నాళ్ళు అయిందండి ఎన్నాళ్ళు అయిందండి బాబుకి సర్జరీ అయ్యి?
హ్మ్. అక్టోబర్ అంటే టూ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మేడం. మళ్ళీ ఇంకొకటేందంటే మేడము మేము బాబుకి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత గూడా మేడం ప్రశాంతి నగర్‌లో సూర్యదేవుని కళ్యాణం జరుగుతుందండి.
ఇప్పుడే.
అది కూడా మేము డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చిన తర్వాత లైవ్‌లో గూడా వీడియో చూసామండి మేడం అసలు.
<laughs> Beautiful beautiful. Okay, ఇప్పుడు ఎలా ఉన్నాడండి బాబు? కన్ను ఎలా ఉంది, బాబు ఎలా ఉన్నాడు?
బాబుకు స్టిచెస్ ఇప్పడంతోటే మేడం అసలు చాలా హ్యాపీ మేడం అసలు. డాక్టర్స్ ఏందంటే మన ఆస్ట్రేలియా డాక్టర్ తర్జని వివేక్ గారితో జరిగిందండి బాబుకి ఆపరేషను.
ఎన్నాళ్ళ పాటు, ఎంత సమయం పట్టిందండి ఆపరేషన్కి?
ఆపరేషన్‌కి బాబుకి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్‌కి తీసుకుపోయిన బాబుని మాకు ట్వెల్వ్ థర్టీకి ఇచ్చారండి. కొంచెం బాబుకి అనస్థీషియా ఇచ్చారు కదండీ.
బా
అయితే వాళ్ళు ఒక టూ అవర్స్ అబ్జర్వేషన్‌లో ఇచ్చి పెట్టుకున్న తర్వాత మాకు బాబుని వన్ ఓ క్లాక్‌కి వన్ థర్టీ వరకు మాకు హ్యాండోవర్ చేశారండి బాబుని.
అద్భుతం అండి. ఇప్పుడు బాబు కంటి చూపు రెండు కళ్ళు ఇప్పుడు కంటి చూపుకి ఏమి ఇబ్బంది లేదు కదండి?
ఆ! చూపుకి ఇబ్బంది లేదండి. అసలు చాలా పర్ఫెక్ట్ అండి. అబ్బా! ఎంత హ్యాపీ అంటే మేడం ఒకటే కోరుకున్నాండి.
<laughs> నిజంగా.
భగవంతుడు మాకు అన్ని ఇచ్చాడండి. కాకపోతే బాబు విషయంలో ఎందుకట్లా దేవుడా మేము ఏం పాపం చేసామని ఒక్కటి ఉండాను మేడం. కాపోతే నాకు ఆ!
అయితే మీకు కలొచ్చింది కదా సూర్యనారాయణమూర్తి అలా అలా ఉదయిస్తున్నట్టు, సో చీకట్లన్నీ తొలగిపోతున్నాయని సూర్యనారాయణమూర్తి చెప్పకనే చెప్పారు మీకు.
చ అవును మేడం. <chuckles> <chuckles> అవును మేడం.
<laughs> అద్భుతం.
చాలా హ్యాపీ అసలు నాకు. అందుకే అంటారు మేడం భగవంతుడిని నమ్ముకున్నోళ్ళకే నమ్ముకున్నందంటారు మేడం ఏదైనా గూడా.
అంతే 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 అంతే. మీ మాటల్లో మీ ఆర్ద్రత ఏదైతే ఉందో, మీ కంఠంలో ఆ సంతోషం ఏదైతే ఉందో అది మేము ఫీల్ అవుతున్నాం.
కానీ
బాబు చక్కటి ఆరోగ్యంగా ఉండాలి, చక్కటి అంతే ఎంతో తేజస్సుతో ఉన్నాడు పిల్లాడు, చాలా చక్కగా ఉన్నాడు, వాడికి సంపూర్ణ ఆయుష్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకున్నందుకు.
నిజంగా. అవును మేడం. ఓకే. Thank you అండి.
అలాగే మీకు తెలిసిన పది మందికి కూడా మణిపద్మేహం గురించి ఖచ్చితంగా చెప్పండి, మీరు చెప్తూ ఉంటారు.
ఓకే. ఓకే మేడం. డెఫినిట్‌గా madam.
Yeah, thank you అండి, thank you.
Thank you madam. <chuckles> గురువారికి నా పాదాభివందనాలండి మరొకసారి.
<laughs> తప్పకుండా.
మిత్రాలు పరమస్తుంది.
Okay. Thank you madam.
Thank you so much Anusha గారు, నమస్తే.
Oh! థ thank you madam. Thank you so much.
<laughs> నిజంగా ఎన్నో సక్సెస్ కాలర్స్ని కాలర్స్తో మనం మాట్లాడాం. నిజంగా కడుపు నిండిపోతుంది సార్, మాటలు రావట్లేదు నాకు నిజంగా. పిల్లాడికి చక్కగా కంటి చూపుకి సంబంధించి అలా సక్సెస్ అవ్వటం నిజంగా
ఇవే కాదమ్మా, ఇంతకన్నా అంటే నేను వింటూ ఉన్నాను, నాకు కాల్స్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, కడుపు అంటే ఆ బాధ చూసినప్పుడు వాళ్ళు ఆ మంత్రం మీద పెట్టుకున్నటువంటి నమ్మకం, నాకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళ బాధతో హాస్పిటల్లో ఉన్నాం, సీరియస్గా ఉంది, ఈ కండిషన్లో ఉన్నాం, నేను అసలు ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయా అనిపించే డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు.
ఆ నమ్మకం యా
యా, ప్రపంచం ఎలా ఉందో ఏమైపోతుందో. అందుకని మంత్రానికి ఒక ఆవశ్యకత ఉంది కాబట్టి ఆ మంత్రం సెలెక్ట్ చేసుకుంది. ఇది బయటికి రావడానికి సరైన సమయం అని మంత్రం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అది నా ద్వారా జరగడం అనేది నా పూర్వజన్మ సుకృతం అమ్మ.
మా అదృష్టం సార్. మేము ఇంత ఇది దీని గురించి వింటూ ఉన్నాము. అండ్ నాకు కూడా మనసుకి ఏమనిపించింది అంటే దీన్ని వదలొద్దు, ఇది ఎలా అయినా వెళ్ళాలి. అసలు ఏదో ఒకసారి చేయటం, రెండుసార్లు దీని గురించి మాట్లాడటం కాదు, ఇది ప్ర ప్రజల్లోకి వెళ్ళాలి. ఎవరైతే సమస్యల సుడిగుండంలో ఎవరైతే ఇరుక్కుపోయి ఉన్నారో వాళ్ళు బయటికి రావాలి.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. అదంటే అది చేయించుకున్న ప్రతిదీ కూడా సెలెక్టివ్గా ఉంటుందమ్మా. నేను మా ఇంటి కింద నాకు స్టూడియో ఉంది, మా ఇంటి కింద స్టూడియో శ్యామ్ అని మ్యూజిక్ డైరెక్టర్, ఆయనది స్టూడియో ఉంది. నేను వెళ్ళి మన పద్మేహానికి సంబంధించి ఒక ట్యూన్ చేద్దాం, ఆల్రెడీ అది టిబెటియన్ మ్యూజిక్లో ఉంది, అవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అది కాదు, నేను ఇది మన ట్రెడిషన్కి తగ్గట్టుగా సూర్యనారాయణమూర్తి వస్తున్నట్టు ఉండే ఉండాలి అనగానే స్టార్టింగ్ ఆ ఓపెనింగ్ ఉంటుందమ్మా, ఒక కేవ్లోకి వెళ్తున్నట్టు ఉంటుంది ట్రావెలింగ్. తర్వాత ఆ మ్యూజిక్ పక్కన పెడితే దీన్ని ప్రజెంట్ ఇవ్వడానికి మనకి కంపల్సరీ ఏదో ఒక ఆబ్జెక్ట్ ఉండాలి కదా, పిక్చరైజేషన్ కావాలి. నాకు ఏం తీయాలో కూడా తెలియలేదు. పైకి వెళ్ళాను మేడ మీదకి, టెర్రస్ మీదకి వెళ్ళి చూస్తే వికసించినటువంటి పూలతో ఉన్నటువంటి మామిడి చెట్టు, విపరీతమైనటువంటి పూత.
పూతతో ఉన్న
అది ఇమీడియట్గా నేను అప్పుడు నాకు అంత ఇది లేదు, తీశాను, షూట్ చేశాను, పెట్టాను. అది ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ కూడా మంగళ తోరణాలు కడుతుంది.
<laughs>
అదే తను చేయించుకుంది, నేను చేయటం కాదు.
అంతే.
నేను ఇప్పుడు మళ్ళీ అంటే రెండు వేల ఇరవైలో దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక వన్ ఇయర్ గ్యాప్ మనం కరోనాతో ఇబ్బంది పడడం ఇవన్నీ జరిగింది. ఇప్పుడు మళ్ళీ చూస్తే రీసెంట్గా ఇప్పుడు మళ్ళీ ఆ చెట్టు అలా పూత పూస్తూ మళ్ళీ, అంటే ఇది మంత్రం చేయించుకుంటుంది, నేను కాదు.
అవునా? <laughs> అద్భుతం సార్.
మన సన్ స్పిరిచువల్ సొసైటీ సైట్లో అది స్టార్టింగ్లో పెట్టినప్పుడు స్లోగా ఉండేది, ఇప్పుడు తొమ్మిది లక్షల డెబ్బై వేలు వ్యూస్ చూస్తూనే ఉంది. ప్రతి నిత్యం ప్రతి ఇంట్లోనే అది మోగుతూనే ఉంది. ఎందుకంటే ఆ మ్యూజిక్ ఏదైతే ఉందో నాకు అది వింటున్నప్పుడు, కళ్ళు మూసుకుని వింటున్నప్పుడు నాకు హిమాలయాల్లో బాబాజీ గుర్తొస్తారు. ఆ కే ఆ కేవ్ మ్యూజిక్ వెళ్తూ ఉంటుంది. తను నిజంగా నేను శ్యామ్కి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, అద్భుతమైనటువంటి మ్యూజిక్ ఇచ్చారు, తన voice కానీ.
Beautiful beautiful sir, beautiful, అద్భుతం సార్.
అంటే అది మంత్రం చేసుకుంటుంది, గొప్పతనం మంత్రాన్ని.
మీరెన్న రోజు ఎన్నాళ్ళు ఎలా చేస్తారు సార్ ఈ మంత్రాన్ని? అనుష్ఠానం ఎలా ఉంటుంది?
నేను నేను బీజాక్షరాలతో కలిపి చేస్తాను. అంటే ఇప్పుడు చూడండి, మనం మడగాస్కర్ ఆవిడ తనకు తను ఆవిడ కోరుకున్నట్టు ఓం శ్రీం ఓం శ్రీ మణిపద్మాయ నమః అని చేసినట్టు నేను ఐం హ్రీం శ్రీం చేసి నేను మిత్ర రవి సూర్యభాను ఖగపూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో మణిపద్మాయ నమః.
అలా చేస్తారు.
అంటే ఈ పన్నెండు నామాలు ఆయనవే, ఆయనతో కలిపి సంపుటీకరణ చేస్తాను. సందర్భాన్ని బట్టి నేను దాన్ని మిత్రుతో ఒకసారి కలుపుతాను. సంపుటీకరణ ప్రయోగాలు చేస్తూ అవసరాన్ని బట్టి చేసుకుంటూ నేను అక్షర లక్షలు చెయ్యాలి. ఎందుకంటే వీళ్ళెవ్వరికీ కూడా నేను దీనికి నియమాలు లేవు, మీరు తర్పణాలు ఇవ్వడం కానీ హోమాలు చేయడం కానీ అవసరం లేదు అని చెప్తున్నాను. మరి నేను దానికి చేయాల్సినటువంటి ఆ మంత్రానికి చేయాల్సినటువంటి విధి విధానాలు నేను చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను.
రైట్
ఎక్కడ జరిగినా హోమాలు చేస్తూ, ఇప్పుడు మనకి పుష్యమాసం ఆదివారాలు వస్తాయి, అవన్నీ పుష్య అర్కయోగాలే. ఆ సమయాల్లో ఆదివారాలు ఈ నాలుగు ఈ మాసం నాలుగు నెలల నాలుగు ఆదివారాలు కూడా నేను హోమం చేస్తాను ఈ మంత్రాన్ని.
రైట్.